నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు బుషిగంపల Srinivas Goud గారు ఉన్నారు. వీరిది పూర్వ నల్లగొండ జిల్లా, ప్రస్తుత యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి మండలంలో ఉన్న కూనూరు గ్రామం. వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలోనే మనం ఉన్నాం. ఇక్కడ వీళ్ళు వరి సాగు చేస్తున్నారు, దాంతోపాటు బీర వంటి కూరగాయలు సాగు చేస్తున్నారు. అదేవిధంగా మనం కూర్చున్న ఈ పాకలో డైరీ ఫామ్ కూడా నిర్వహిస్తున్నారు. 2 గేదెలు, 2 ఆవులు పెట్టుకొని మొత్తానికి పాల వ్యాపారం కూడా చేస్తున్నారు. అయితే వారి దగ్గర ఈ రైతులు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ధరిస్తున్న ఈ రైతులు వేసుకునే బూట్లు, ప్యాడీ షూస్ అంటాం వీటిని, ఇవి కనిపించాయి.
ప్యాడీ షూస్.
దాంతోపాటుగా ఇవి కూడా ఉన్నాయి. అంటే ఇవి మెట్ట పొలంలో వాడడానికి వీటిని వాడుతున్నానని చెప్పారు. బురద పొలంలో పనుల కోసం వీటిని వినియోగిస్తున్నానని చెప్పారు. వీటి ధర ఎంత, వీటి ధర ఎంత, ఎన్నాళ్ళుగా ఈ రెండు రకాల షూ బూట్లను వీళ్ళు వినియోగిస్తున్నారు, అయితే వీటి వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది, ఎక్కడ తెచ్చుకున్నారు, ఎంత ధరకు తెచ్చుకున్నారనే పూర్తి స్థాయి సమాచారం మనం Srinivas Goud గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారండి? మొత్తం
వ్యవసాయం నేను 20 ఇయర్స్ నుంచి చేస్తాను.
20 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఇప్పుడు 53 ఇయర్స్.
మీ ఏజ్ 53 ఇయర్స్.
53, 30 సంవత్సరాలు మొత్తం వ్యవసాయం, డైరీ.
దాదాపు మీరు 30 ఏళ్ళ వయసు ఉన్నప్పటి నుంచి వ్యవసాయమే ఇక డైరీ. ఓకే. అయితే ఈ కూరగాయలు కూడా మీరు 4-4 గుంటలలోనే బీరకాయ, ఒక ఎకరం భూమిలోనే రకరకాల కూరగాయలు సాగు చేస్తున్నారు.
నాలుగు.
అయితే ఈ రోజు అయితే నేను వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది. ఇప్పటికే వాళ్ళు బీరకాయ తెంచి ఉంచారు, మార్కెట్కి తీసుకెళ్లాలంటున్నారు. కాబట్టి తక్కువ సమయం ఉన్నప్పటికీ ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం ఈరోజు వివరిస్తున్నాం. మరొకసారి ఖచ్చితంగా వస్తాం. వాళ్ళకి కేవలం 4-4 గుంటల్లోనే బీరకాయ, దాని పక్కన మళ్ళీ బీరకాయ వేసుకున్నాను, ఇంకోటి వంకాయ వేసుకున్నారు.
బీరకాయ, వంకాయ.
ఇట్లా తక్కువ భూమిలో పండిస్తూ మంచి ఆదాయం పొందగలుగుతున్నానని చెప్పారు. వారి అనుభవాన్ని ఖచ్చితంగా మనం మరొక వీడియోలో మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. ఈ రోజు మాత్రం ఈ బూట్ల గురించి అడిగి తెలుసుకుందాం. ఈ బూట్లు, ఈ రెండు బూట్లు ఎన్నాళ్ళ క్రితం తెచ్చుకున్నారండి మీరు?
4 months back అంతే.
ఇది 4 నెలలు అవుతుంది. ఇవి కింద ఉన్నాయి 5-6 మంత్స్.
అవి 5-6 మంత్స్.
అంటే ఇవి ముందు తెచ్చుకున్నారు, తర్వాత ఇవి తెచ్చుకున్నారు.
ఇది తెచ్చుకున్నాం.
ఫస్ట్ ఇవి ఎక్కడ తెచ్చుకున్నారు?
ప్యాడ్
వీటి గురించి మాట్లాడినాకనే వీటి గురించి మాట్లాడదాం.
ఇది హైదరాబాద్ ఆన్లైన్ వచ్చి అంతే.
ఆన్లైన్లోనే తెచ్చుకున్నారా? ఎంత పడ్డది వీటికి రేటు?
600.
ఇవి వెయిట్ అయితే బాగానే ఉన్నాయి.
పీవీసీ మెటల్ అన్నారు.
పీవీసీ మెటల్ అన్నారు. అదే కింద హార్డ్గా ఇచ్చారు, గట్టిగా ఇచ్చారు.
అవును అవును.
ఈ ఎంత పడ్డాయి ఇవి రేటు?
600 ఆన్లైన్
600. ఆన్లైన్లో తెచ్చుకున్నారు. ఆఫ్లైన్లో కావాలన్నా దొరుకుతుండొచ్చు కదా బయట కూడా, దుకాణాలలో కావాలంటే.
దొరుకుతుండొచ్చు.
అయితే ఇవి బురదల పనికి వస్తాయి. ఇవి ఈ గ్రిప్ ఉంది కాబట్టి ఇవి దిగబడతాయి.
బురదలో ఎలా దిగబడుతుంది, పట్టుకుంటుంది దుక్కిలా.
ఓన్లీ దుక్కీలల్లో మనం పొడి దుక్కీల ఏదైనా ఇందాక మీరు
అవును. పవర్టీలా వేస్తుంటే రౌతులు వచ్చి తాకుతుంటాయి.
రాళ్ళు తగలకుండా సేఫ్టీగా ఉంటుంది.
దానికి సేఫ్టీగా ఉంటుంది. ఇంకోటి స్నేక్స్.
పాములు ఏమైనా కాటు వేయకుండా మనం గడ్డిలో తిరిగినప్పుడు అటు ఇటు పోయినప్పుడు ఇంకా వ్యవసాయ పనులు ఏది చేసుకోవాలన్నా ఇది ఉపయోగపడుతుంది.
అవును.
ఓన్లీ బురదల తప్ప.
బెస్ట్ బెస్ట్. అవును.
ఇదైతే 600 రూపాయలకు తెచ్చుకున్నారు.
600. అవును.
ఓకే. ఇవి మరి వేసుకొని నడుస్తున్నప్పుడు బరువు అనిపించదా?
ఏం కాదు, అలవాటు అయిపోయింది చాలా. అంత షూస్ మామూలు షూ వేసుకున్నట్టు ఉంటుంది.
అలవాటు అయిపోయింది, మామూలు షూ వేసుకున్నట్టే ఉంటుంది.
అవును.
ఇంకా చెప్పులు వేసుకోరా మీరు బావి దగ్గరికి వస్తే?
లేదు, వేసుకోను, వేసుకో, అసలు వేసుకో.
చెప్పులు ఏం వేసుకోరు. అంటే ఇక పాయింట్ మీదనే ఉంటారా, లుంగి కట్టుకుంటారా?
ఏ పాయింట్ మీద ఉంటుంది. పాయింట్
పాయింట్ మీదనే ఉంటారా? పాయింట్ మీదనే ఉంటారు. ఇది వేసుకోవడం కూడా ఈజీ అవుతుంది.
అంతే, వేసుకోవచ్చు, ఏం కాదు.
లుంగి కట్టుకున్నా వేసుకోవచ్చు కదా ఎవరైనా, కొద్దిగా పైకి కట్టుకొని లుంగి దీన్ని ఇవి వేసుకోవచ్చు. ఓకే. ఇవైతే దుక్కిలో వాడుకుంటున్నారు. అంటే ఏదైనా కంప గుచ్చుకున్నా, సీస పెంకలున్నా ఏదైనా ఏం కాదు.
ఏం సేఫ్టీ చాలా ఉంటుంది.
కరెంటు షాక్ లాంటి వైర్లు కింద పడ్డా
ఈ కానీ కంచెలలో పోవాలంటే భయం అవుతుంది, వేరే మామూలు చెప్పులు వేసుకుంటే.
అవును, పాములు ఎక్కడెక్కడ ఏముంటాయో తెలియదు కదా.
ఇది భయం లేకుండా పోవచ్చు కొంచెం.
ఇదైతే దీన్ని వేసుకుంటే ఏది ఇబ్బంది లేదు ఇక.
కర్ర పట్టుకుని పోతే అయిపోయి ఒకటి.
ఓకే, ఇదైతే 600 రూపాయలకు కొనుగోలు చేశారు మీరు. మంచిగా యూజ్ ఉన్నదండి, ఎవరైనా కొనుక్కోవచ్చా?
అవును, చాలా చాలా బాగుంది.
కొనుక్కోవచ్చు ఎవరికైనా, అంటే రైతులు ఎవరైనా బావుల దగ్గర ఉండేటట్టు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, చాలా సేఫ్టీ.
ఓకే, ఇప్పుడు ఇవి ప్యాడీ షూస్. ఇవేమో ప్యాంట్ లాగా ఇక్కడ దాకా తొడుక్కున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో, దాదాపు తొడల వరకు వచ్చినాయి.
అవును,
ఇది జస్ట్ మన బెల్ట్ పట్టీలోంచి తీసి మళ్ళీ లాక్ చేసుకుంటే సరిపోతుంది గుండితోటి.
కట్టుకోవాలి. అవును,
సో ఇవి ఎంత పడ్డాయండి? ఇవి పలసగా ఉన్నాయి,
ఈ 1500 తెచ్చుకున్నాను హైదరాబాద్లో.
1500. ఇవి ఎక్కడ తెచ్చుకున్నారు?
హైదరాబాద్
హైదరాబాద్లోనే తెచ్చుకున్నారు. అంటే వీళ్ళకు మీకు దగ్గర హైదరాబాద్, పెద్ద దూరం ఏం కాదు.
ఉప్పల్ దగ్గర నియర్
ఆహా, అదే అదే. మీరు కూరగాయలు కూడా ఎక్కడ అమ్ముతారు మామూలుగా పండించినవన్నీ?
భువనగిరి
భువనగిరి అమ్ముతారు. భువనగిరి నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరం కూడా ఉండదు కాబట్టి హైదరాబాద్ పెద్ద కష్టమేం కాదు, చాలాసార్లు వెళ్ళి వస్తట్టున్నారు కదా.
తెచ్చుకున్నాం. పోతాము.
ఓకే, అయితే ఇప్పుడు ఇవి పలసగా ఉన్నాయి, వీటి మీద ఇవే మందం ఉన్నాయి, బరువు ఉన్నాయి, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంటే చాలా బురదలో బాగుంటుంది.
ఇది పెద్ద ఎక్కువ గ్రిప్ కూడా లేదు. బురదలో మరి దిగబడతలేదా?
అస్సలు ఏం ఏం కాలే, ఏమనిపించదు.
ఇంతసేపు మీరు నడిచిరు కదా, కష్టం ఏమనిపిస్తలేదా? మామూలుగా ఇవి లేకుండా చెప్పులు లేకుండా నడిస్తే ఎట్లుంటుంది మామూలుగా అయితే?
అదే ఫీలింగ్ వస్తుంది మనకు.
అదే ఫీలింగ్ వస్తుందా? ఇది వేసుకున్నా కూడా పెద్ద వేసుకున్నంత ఫీలింగ్ అయితే ఏం లేదు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అస్సలు అనిపించదు.
బరువు అనిపించదా? బరువు ఏమనిపించదు.
లైట్ వెయిట్, బరువు ఏమి ఉండదు, ఉండదు, ఏమనిపించ అనిపించదు, పట్టదు పట్టదు పట్టదు.
ఆహా, బురదల బిరగబట్టినట్టు అనిపించదా? అనిపించదా అసలు? ఇప్పుడు మరి ఇది ఏదైనా సీసా పెంకులు ఇట్లా కంపముళ్ళు తగిలితే అవుతుందా?
ఏం ఏం రాలే ఇంతవరకు అయితే, ఏం కాలే, మరి మంచిగా ఉంది, కాలే,
ఇంతవరకు అయితే ఏం కాలేదు. ఓకే, ఇప్పుడు ఈ దాకా ఉంది కాబట్టి బురదలు ఇక్కడ దాకా దిగబడ్డా కూడా, మోకాళ్ళ వరకు దిగబడ్డా కూడా ఏం కాదు.
వచ్చేస్తుంది అంతే.
మీరు ఎప్పుడు వాడిరా వీటిని?
మొన్న ఈ పంట మొత్తం 3 ఎకరాలు ఊర వేసింది దీంతో.
ఏది ఇప్పుడు వర్షేను? అంటే ఇప్పుడు ఏ టైంలో బాగా ఉపయోగపడతాయి ఈ ప్యాడీ షూస్ అనేవి?
దున్నకాలు, అప్పుడు దున్నకాలు అంతే.
నాట్లకు, వరిలో మెయిన్గా నాట్లు వేసేటప్పుడు వరి అయిపోయిందంటే తీసి ఇట్లా మనం ప్యాక్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి.
నాట్లకు ఊరలు చెక్కేటప్పుడు వరి అయిపోయిందంటే తీసి పక్క పెడతాం, పక్క పెట్టేస్తాం. అవును,
ఓకే, ఇప్పుడు ఇవైతే మీకు 1500కు వచ్చినాయి.
1500 మేము పోయినాం.
మీరే పోయి తెచ్చుకున్నారా షాప్ దగ్గర? ఓకే, అయితే ఇవి వరిలో బాగా యూజ్ అయినట్టు అనిపించిందా?
వరికి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. వరి కాకుండా మిగతా పనులకైతే ఈ షూ బాగుంటాయి.
ఈ షూస్. అవును,
ఏవైనా కంపలు కానీ లేదంటే కంప గుచ్చుకున్నా ముళ్ళు గుచ్చుకున్నా ఇవైనా కాపాడతాయి.
ఇప్పుడు పాముల గురించి బాగా భయం ఉంది సార్ మాకు. పాములతో భయం ఉంది కాబట్టి సేఫ్టీగా ఉంచుకోవడం.
అదే అదే చుట్టంతా కూడా వెంచర్లు అయిపోతున్నాయి.
నేను బావులో అన్న కొట్టొస్తా, పసలే కనపడే అంత ఖర్చు గడ్డి ఉంటుంది.
గడ్డి ఎక్కువ పెరుగుతుంది కావచ్చు.
అలా పోయి కొట్టుకురావాలంటే మాకు కొంచెం సేఫ్టీ అన్నట్టు.
అదే ఈ పాములు అనేవి ఇక వాటి ఆహార వేటలు అవి ఎక్కడెక్కడో తిరుగుతుంటాయి కదా, కానక కాలు పెడితే కరిచే ప్రమాదం ఉంటుంది.
అట్లా అట్లా
సో ఇట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం మనకు సేఫ్టీగా ఉంటుంది, ధైర్యం ఉంటుంది.
అదే అదే సేఫ్టీ కొంచెం ధైర్యం ఉంటుంది ఫస్ట్ మనకు. అది మేజర్ పెద్దగా అదే.
కొద్దిగా చేతిలో కర్ర పట్టుకున్నా ఎటైనా పోవచ్చు ఇక.
అది
సో కరెంటు తీగలేనైనా జారిపడ్డా కూడా ఇవైనా కాపాడతాయి కదా మనకు.
రబ్బరే కదా, కొట్టదు.
రబ్బరే కాబట్టి షాక్ కొట్టడం అట్లాంటివి కూడా ఏముండవు. ఇప్పుడు ఇవైతే 1500 వచ్చినాయి. బురదలో కూడా ఏమి ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏమి, మంచిగా ఉంది.
ఎంత నెంబర్ అండి ఇది మీరు తీసుకున్నది?
10 నెంబర్, 10 నెంబర్ అదే రేట్.
10 నెంబర్. ఏ నెంబర్ కావాలన్నా దొరుకుతాయి అనుకుంటా, ఏ నెంబర్ కావాలన్నా అదే రేటు.
6, 6, 7 నుంచి ఉంటాయి.
6, 7 నుంచి ఉంటాయి. క్వాలిటీ అయితే పర్లేదు, మంచిగా ఉంది. రబ్బర్ పలసగా ఉంది కాబట్టి ఇక్కడ దాకా ఒక జాయింట్ ఇచ్చారు ఈ హైట్ వరకు, తర్వాత ఈ పైన అడిషనల్గా ఇచ్చారు.
అవును
ఎందుకంటే బురదలో మనం ఏటన్నా లోతుకు దిగబడ్డా బురద చిల్లినా కూడా మీద పడకుండా ఉండడం కోసం. ఓకే, ఇవైతే ప్యాడీ షూ అంటారు వీటిని.
అవును,
ఓకే, ఇవేమో అయితే వీటితో ఒకటి ఎలకలు ఏమైనా కొట్టే ప్రమాదం ఉన్నట్టుంది కొద్దిగా, మీది కూడా కొంచెం కొద్దిగా కత్తిరించినాయి.
ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. కొట్టినాయి
సో ఎలకలు కొట్టకుండా మనం జాగ్రత్త చేయాలి, అదొకటి.
పెట్టుకోవాలి కంపల్సరీ. పని పని అయిపోయి పెట్టేసేయాలి.
పని అయిపోగానే ఒక ఏదైనా మంచి భద్రపరచుకుంటే బెటర్, కడుక్కొని పక్క పెట్టుకుంటే సరిపోతుంది.
మీ బాక్సులు వేసినాం ఆల్రెడీ, బాక్స్లోకి పోయింది, బాక్స్లో కొట్టి అలా పోయింది.
బాక్సులో పెడితే కూడా బాక్సులో పోయి కొట్టింది ఇంకా.
కరెంట్ బాక్స్ ఉండే ఒకటి.
అది అంటే మీరు ఇక్కడనే పొలం దగ్గరనే రూమ్లో పెట్టుకున్నట్టున్నారుగా.
ఇక్కడ పెట్టాను.
ఓకే, మీకైతే మంచిగా ఉన్నాయి ఇవైతే.
చాలా బాగుంది.
ఎవరైనా వాడుకోవచ్చా? బురదలో దిగేటోళ్ళు ఎవరైనా వాడుకోవచ్చా?
చాలా బాగుంది పనిచేస్తుంది.
మీకు ఎట్లా తెలిసింది దీని గురించి? ఎట్లా చూసిర్రు?
నేను యూట్యూబ్లో చూసాను.
యూట్యూబ్లోనే చూసిరా? మాలాగానే ఎవరో మిత్రులు చెప్పుంటారు కావచ్చు.
నేను యూట్యూబ్లో చూసాను.
అదే అదే. ఓకే అండి, thank you.
Thank you. నమస్తే నమస్తే.
మంచి సమాచారం. ఇది బుషిగంపల Srinivas Goud గారు చెప్తా ఉన్నది. ఈ రైతు రెండు రకాల షూ, ఒకటేమో పొడి దుక్కుల్లో అంటే మెటా పనులు చేసేటప్పుడు దీన్ని వాడుకోవడానికి వినియోగిస్తున్నారు. తర్వాత దీన్ని మాత్రం బురద పొలంలో నాట్లు వేసే సమయంలో ఇట్లాంటి వాటికి వీటిని వినియోగిస్తున్నారు. ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. దీన్ని మాత్రం 1500 రూపాయలు కొనుగోలు చేశాను. ఇది తొడల వరకు వస్తుంది రైతులకి. ఇందులో రకరకాల సైజులు ఉంటాయి. 10వ నెంబరు, 9వ నెంబరు, 8వ నెంబరు, 7వ నెంబరు, ఇట్లా మన కాలు సైజుని బట్టి తీసుకోవచ్చు. సో ఇవి తీసుకుంటే బురదలో నడిచినప్పుడు ఈజీగా ఉంటుంది, పెద్ద బరువు అయితే లేదు. ఇవి రెండు కలిపి కూడా ఒక కేజీ వరకు ఉంటాయేమో సుమారుగా.
అంతే.
ఈ రెండు కలిపి కేజీ వరకు వెయిట్ ఉండేలాగా ఉంది సుమారుగా. అది మాత్రం, ఇది మాత్రం ఒక్కొక్కటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
బరువు ఉంటుంది, బరువు ఉంటుంది, బరువు ఉంటుంది.
ఒక ముప్పావు కేజీ, కేజీ వరకు ఒక్కొక్కటి ఉంది. కొద్దిగా బరువు ఉంది, కానీ నడవడం మరి దీంతో కూడా ఏమి ఇబ్బంది కావట్లేదు.
ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది అయితే ఏమీ కావట్లేదు. పొడి దుక్కిలో చేసుకోవడానికి ఏదన్నా పాదులు తీసుకునే పనులు కానీ, కంప కొట్టుకునే చెట్లు సరి చేసుకునే కానీ ఉంటే ఇవి దీంతో చేస్తున్నాం. బురదలో చేసుకునే పనులకు మాత్రం దీన్ని వినియోగిస్తున్నామని చెప్పారు. దీని ధర 1500 హైదరాబాద్లో తీసుకున్నానని చెప్పారు. వీటి ధర మాత్రం 600 రూపాయలు ఆన్లైన్లో కొనుగోలు చేశారని చెప్పారు. సో వీటి ఫోన్ నెంబర్ వీళ్ళు సప్లై చేసే వాళ్ళు కానీ, వీళ్ళు సప్లై చేసే వాళ్ళు కానీ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఈ వీడియో మీద లేదంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఎవరికైనా ఎక్కడైనా అవసరం ఉంది అనుకుంటే వీటి క్వాలిటీ కానీ సైజు కానీ ముందుగా చెక్ చేసుకొని మనకి ఏ సైజ్ అయితే సరిపోతాయనే విషయాన్ని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వీటిని కొనుగోలు చేయాలని తెలుగు రైతుబడి సూచిస్తుంది. అదేవిధంగా మన సైజుతో పాటు వీటిని వాడుకున్న తర్వాత భద్రంగా శుభ్రపరిచి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు Srinivas Goud గారు వేసుకున్నారు, వేసుకొని పొలంలో తిరిగి వచ్చారు, మన కోసమే తిరిగారు. ఇవాళ అవసరం లేదు, కేవలం మన పని ఎట్లా ఉందని చూపించడం కోసం తిరిగారు. సో వీటిని వెంటనే మళ్ళీ శుభ్రం చేశారు. ఇప్పుడు మళ్ళీ మర్చుకొని క్లియర్గా మనం ఒక బాక్స్లో పెట్టి పెట్టుకోవాలి. లేదంటే ఎలకలు అట్లాంటివి ఏమైనా కత్తిరిస్తే మాత్రం ఇవైనా అవైనా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. జాగ్రత్తగా వాడుకుంటే మాత్రం చాలా రోజులు ఎన్నాళ్ళు వస్తాయి ఉండొచ్చు అండి ఇవి సుమారుగా 2-3 ఇయర్స్ వరకు.
2 years బాగానే వస్తాయి. ఇప్పుడు
అంటే ఏం అరిగిపోయేది ఉండదు కదా ఇందులో.
పంట అయిపోగానే మేము లోపల పెట్టేసాం అంతే. మేము ఇవి వేసుకుంటాం, డైలీ యూస్ ఇవి వాడతాం.
అదే అదే అంతే, ఏ రోజు వేసుకునే కావు కాబట్టి ఎక్కువ ఇవి డైలీ యూజ్కు వాడుతున్నారు. సో ఇట్లాంటివి కొద్దిగా ఇవి ఒక 2-3 సంవత్సరాలకు అరిగిపోయే ఏమైనా ఉంటే ఉండొచ్చు.
వాడతాం. 2 years వచ్చినా పర్లేదు.
ఎవరైనా కావాలనుకుంటే మాత్రం అవసరం ఉంది, మనం వినియోగించగలుగుతాం అనుకుంటేనే కొనుగోలు చేయండి. కొనుగోలు చేయడం అనే అవసరం మాత్రం చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే మనము ఆ వ్యవసాయ పనుల్లో తిరుగుతున్నప్పుడు గడ్డి గాదంలో నడవాల్సి ఉంటుంది, అందులో పాములు అవి ఇవి ఉండే అవకాశం ఉంటుంది, కంప కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కంప ముళ్ళు మనం తొక్కకుండా ఉండాలన్నా, లేదంటే పాముల వంటివి విషపురుగులు మనల్ని కాటేయకుండా ఉండాలన్నా, లేదంటే ప్రమాదవశాత్తు ఎక్కడైనా విద్యుత్ లైన్లు తెగిపడి ఉన్నప్పుడు వాటి మీద మనం చూసి చూడకుండా కాలేస్తే కూడా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండడం కోసం ఇవైతే ఖచ్చితంగా మనల్ని కొంతవరకు రక్షిస్తాయి అనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే వాటి ఇవి ఉంటే మాత్రం చాలా సేఫ్గా బయటపడవచ్చు. కాబట్టి ఏమైనా సబ్సిడీలు ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు దీనికి లేదండి.
గవర్నమెంట్ సప్లై అయితే ఏం చేయట్లేదు, గవర్నమెంట్ కూడా ఏం సప్లై అయితే చేయడం లేదు. మున్ముందు కూడా గవర్నమెంట్లు కూడా ఆలోచించి రైతుల సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని, భద్రతను దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటివి ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తే బాగుంటుందని తెలుగు రైతు బడి సూచిస్తుంది. మనం కూడా అందరూ కూడా రైతుల పక్షాన వ్యవసాయ శాఖ అధికారులకు కానీ, లేదంటే రాజకీయ నాయకుల దృష్టికి కానీ, ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ తీసుకెళ్ళి ఇట్లాంటివి రైతులకు ఆయా గ్రామాల్లో, మండలాల్లో ఏవోల వారీగా కూడా పంపిణీ చేస్తే బాగుంటుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ప్రభుత్వం దృష్టికి చేరే విధంగా కృషి చేయాలని కూడా తెలుగు రైతుబడి సూచిస్తుంది. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్కారం.
నమస్తే. నమస్తే.